తమ భూములు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి కబ్జా చేశారంటూ నీలిమ మెడికల్ కాలేజీ వద్ద బాధితుల ఆందోళన. మేడ్చల్ జిల్లా పోచారం పోలీస్ స్టేషన్ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ నాయకుడు జనగాం ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డికి చెందిన నీలిమ మెడికల్ కాలేజీ వద్ద తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. జనగామ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ నాయకుడు పల్లా రాజేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలోని గాయత్రి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ తమ భూములను కబ్జా చేశారని, తమకు న్యాయం చేయాలంటూ బాధితులు ఆందోళనకు దిగారు. దీంతో పల్లా రాజేశ్వర్ రెడ్డి అనుచరులు బాధితులపై విచక్షణారహితంగా దాడులు చేశారు. పరిస్థితి ఉధృతంగా మారటంతో పోచారం పోలీసులు రంగప్రవేశం చేసి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. వివరాలకు వెళితే, మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపురం గ్రామం రెవెన్యూ సర్వే 796లోని 11 ఎకరాల 20 గుంటల్లో 7 ఎకరాల 20 గుంటలు గాయత్రి ఎడ్యుకేషనల్ సొసైటీ పేరున రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, మిగతా 4 ఎకరాలు తమ భూమిలో రాజేశ్వర్ రెడ్డి తన అనుచరులతో కలిసి అధికార బలం ఉపయోగించి ఆక్రమించారని బాధితులు హయత్ నగర్ మండలం కుంట్లూరు మాజీ సర్పంచ్ కల్లెం ప్రభాకర్ రెడ్డి తదితరులు వాపోయారు. అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎంత వేడుకున్నా పల్లా రాజేశ్వరరెడ్డి కబ్జాలపై చర్యలు తీసుకోలేదని, కనీసం ఈ కాంగ్రెస్ ప్రభుత్వమైనా పల్లా రాజేశ్వరరెడ్డి కబ్జాలపై చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేశారు. కాగా పల్లా రాజేశ్వరరెడ్డి అనుచరుల దాడి ఘటనలో గాయపడ్డ బాధితులు పోచారం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసు అధికారులు తెలియజేశారు.
మీ జాగా ఉండి మీరు
నువ్వు మాట్లాడకు, మాట్లాడకు, ఎక్కువ మాట్లాడకు. నీ హాస్పిటల్ చాలా మంది చూసా, నీ హాస్పిటల్ చాలా మంది చూసా. ఎక్కువ మాటలు మాట్లాడకు. అయ్యా, ఎక్కువ మాట్లాడకు. ఏయ్, నువ్వు మందు పుట్టారా? మందు పుట్టారా? భూమి? మందు పుట్టారా భూమి? మందు పుట్టారా? మందు పుట్టారా?
సార్, మీరు నోరు జారొద్దు.
నన్ను గల్లబాటి.
ఎవడో వచ్చి ముక్కు మీద ఓటు దగ్గర ఉంటాడు. ఎవరంటారు?
మీడియా ఉంది ఇక్కడే, మీడియా ముందు మాట్లాడు, రికార్డు ఉందా?
రికార్డు ఉంది, ఎవడు మాట్లాడుతాడు?
వాళ్ళ దగ్గర ఉంటారు కదా.
5-6 సంవత్సరాలుగా ఈ 796 సర్వే నెంబర్లో నేను మొత్తం 11 ఎకరాల 20 గుంటలకు గాను 4 ఎకరాలన్నర భూమి నేను కొనుక్కున్నా. నేను మా బామ్మర్ది కలిసి. అప్పుడు కోర్టుల కేసు ఉండే. కోర్టుల కేసు నేనే తిరిగి నేనే ఖర్చు పెట్టి తీసుకుపోయి ఖర్చు పెట్టుకొని మరి రెవెన్యూ రికార్డ్ సరి చేసుకొని అన్నీ చేసుకున్నాక ఈ భూమి ఏదో తక్కువకు వస్తుందని చెప్పి ఏదో రకంగా మేము ఆర్థికంగా అప్పుడు నేను కొండూరు సర్పంచ్ చేసేటప్పుడు ఇబ్బంది ఉంటే 2 ఎకరాలు కోర్టుల క్లియర్ అయినాక అమ్మిన. ఇంకా 2.5 ఎకరాలు ఉండే. మళ్ళీ తర్వాత ప్రెజర్ చేసి ఇది ప్లాట్ల భూమి ఉండే, ఆ ప్లాట్ల వాళ్ళని అందరిని తీసుకొచ్చి వాళ్ళు కోర్టులో ఇస్తే మేము కూడా వాళ్ళు ఎంబడి కొట్టాడితే 4 ఏళ్ళ తర్వాత అది టెనెంట్కే భూమి వస్తుందని చెప్పి మన డిస్టిక్ కోర్టులు మన ల్యాండ్ ఓనర్స్ లంబడోళ్ళ ఫేవర్ ఇచ్చింది. దాని ఫేవర్ ఇచ్చినాక దాని రెవెన్యూ రికార్డ్ సరి చేసినాం. సరి చేసినాక ఈయనకు 2-3 ఎకరాలు ఆ సీనాదుది ఇంకొకటి కొన్నాడు, నాది ఒక 2 ఎకరాలు కొనుక్కుండు. కొనుక్కొని ప్లాట్లకి ఏం చెప్తాడు, ఇది లంబడోళ్ళకి చెందిన భూమి, పట్టదారులకు చెందిన భూమి, ఈ ప్లాట్లు చెల్లవు అని చెప్పి 2000కు 3000కు మీకు లీగాలిటీ లేదని చెప్పి కొనుక్కుండు.
కొనుక్కొని వాళ్ళని అక్కడ తప్పుదోవ పట్టిస్తుండు. మమ్మల్ని వచ్చేసరికి మీకు ఇక్కడ భూమి లేదు, భూమి తక్కువ ఉంది, భూమి వైభవ్ కాలనీలో పోయింది, మీది ఎక్కడుండో చూసుకోపో, మా సారు పెద్దోడు, ఆయన ఏం చేసినా నీకేం కాదు అని చెప్తే నేను ఒకసారి ప్రెస్ మీట్, ప్రెస్ క్లబ్లో కూడా మీటింగ్ పెట్టినా. ఆ రోజు కూడా ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెడితే లాస్ట్ సెప్టెంబర్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే, నేను టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నీకు ఉన్నప్పుడు టీఆర్ఎస్ పనిచేసి నేను టీఆర్ఎస్ నేను కుంట్లూరు సర్పంచ్, ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీకి వస్తుంది. ఆ రోజు కూడా మా ఎమ్మెల్యేతో ఒకసారి ఫోన్ చేయించిన, సార్ ఇట్లా నాకు భూమి ఉంది విస్తలేడు, నాడ పోయి సతాయిస్తుందంటే, భూమి లేదన్నా ధరణిలో తప్పు పడ్డది, భూమి తక్కువ ఉంది, వైభవ కాలనీలో పోయిందని చెప్పి రకరకాల మాటలు చెప్తూ మిస్గైడ్ చేసుకుంటూ ఈ 4 ఎకరాలు కొనకుండా చుట్టూ గోడ పెట్టించుకొచ్చిండు. ఇట్లా ఆయనకి ఉన్నది 7 ఎకరాలు అయితే 11 ఎకరాలు 20 గుంటల చుట్టూ గోడ పెట్టుకొచ్చిండు. వచ్చినప్పుడు ఫస్ట్ ఒకసారి అడిగినాం, 2-3 సార్లు అడిగితే నీ సెటిల్ అయినా చేస్తా పక్క కన్నా ఇస్తా, సెటిల్ అయినా చేస్తా పక్క కన్నా ఇస్తా అన్నాడు. లాస్ట్ గోడ కంప్లీట్ కాగానే కాలేజ్ స్టార్ట్ కాగానే నీ జాగ ఎక్కడుందో చూసుకోపో అంటుండు. మరి ఏమనాలి? ఇతన్ని తీసుకుపోయి ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి భూమి ఎవరికి వస్తుంది? భూమి కొంటు వస్తుంది, అయ్యా గుర్తు వస్తుంది. కానీ ఈ మూడో రకం భూములు ఏ రకంగా నువ్వు చేసుకుందాం అనుకుంటుండో, మరి ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఆయన ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కాలే. నేను చెప్పిన నువ్వు సంపాదించుకో, కాలేజీ పెట్టుకో, నేను ఇక్కడ లోకల్ రంగారెడ్డి జిల్లా, నాది కుంట్లూరు వాస్తవ్యమే. మీరు జనగామకెళ్ళి వచ్చి అంత తెలివి ఉంటే నేను కుంట్లూరులో ఆన్సర్ ప్రాపర్టీ ఎంజాయ్ చేసిన భూమి ఎక్కడుందో ఏముందో నాకు తెలియదా? ఈయన తప్పుదో పట్టించి వీళ్ళు ఇక్కడ వస్తారా, వీళ్ళు నా రోడ్డుకుంది, నా సామ్రాజ్యము, నేను కొనుక్కున్నా, నా కాలేజీ ముంగట 50,000కే ఇచ్చిపోవాలి, నేను సీఎం పక్కన ఉంటా, నా పొజిషన్ ఉంది, నేను ఎమ్మెల్యే అయినా, నేను మినిస్టర్ అవుతా లేకపోతే అని చెప్పి ఆ రోజు కూడా నా జనగామ ప్రజలకు ఏం చేసిండు? ఆ రోజు మినిస్టర్ అయితే అని చెప్పి 60-70 కోట్లు ఖర్చు పెట్టి ఇంకా పెద్ద ఎత్తున అయితే పందుకోకుండా దోడుకుందామని చెప్పి ఆలోచనతో అయ్యిండు. ఏ టైమో బాగుంది, ఏదో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఇటువంటి వాళ్ళకి వస్తే ఇక్కడ మా సుంటోళ్ళకు రూపాయి ఇచ్చేది కాదు, కాలేజీ వాళ్ళకు 4 లక్షలు వసూలు చేసేటోడే, చుట్టుపక్కల షెల్లర్ బాగేట కావు, మన కుంటలు ఆగేటి కావు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేసేటోళ్ళే, ఎవరు వచ్చినా గుద్ద మీద దాన్ని కొట్టించేటోళ్ళే. అలా తమ్ముడు ఒకటి చాలు కొడతందుకు, వీడు ఎప్పుడు రెడీ కొట్లాడుతందుకు. ఇక మేము వస్తాందుకు ఎప్పుడు ఆలోచించుకోవాలి, వీళ్ళకు రావాలంటే మేము ఎప్పుడు బందోబస్తు రావాలి. నేను దేవుడి దయ వల్ల నేను 100 కిలోలు ఉన్నా, ఓ 50 కిలోలు ఉంటే తీసి అవతల ఎత్తేస్తోడే. కానీ ఇక వస్తుంది వీడికి నా భూమి ఉండంగానే 4 ఎకరాలు ఉండంగానే వాడు నన్ను బయటికి వెళ్ళమని అడుగుతుండు. ఇక ఈయనే కళ్ళ ముంగట అంత ముంగట మీరు చూసిరు. మరి ఇటువంటి మరి ఈ దుర్మార్గాలు చేస్తుంటే నా భూమి ఉంటే నిలబడి మాట్లాడాలి, కొలిపియాలి, తీసుకోవాలి, లేదంటే ఉందని చెప్పాలి, లేకపోతే తప్పు ఉంటే ఇగో 20 గుంటలు తప్పు ఉంది, 10 గుంటలు తప్పు ఉందని చెప్పాలి. ఈ తప్పుదో పట్టించి గుండాలతోటి, వాళ్ళ తమ్ముళ్ళతోటి, లేకపోతే మధుకర్ ఎస్టేట్ ఆఫీసర్ తోటి తప్పుదో పట్టించి మమ్మల్ని బెదిరించి చెలగొడితే మేము ఎక్కడ పోవాలి? నాకే అన్యాయం చేస్తున్నా ఇంత తిరిగినోని, నేను కుంట్లూరు సర్పంచ్నే, నువ్వు ప్లాట్లకు సమాజానికి లేకపోతే ఉద్ధరిస్తావని నేను హరీష్ రావుకు తెలియనట్టుంది. ఏది ఈయన వేసే బఫర్ జోన్లు, ఈయన వేసే భూమి కొనుక్కున్న గోడలు పెట్టుడు, ఈయన వేసే కబ్జాలు పెట్టుడు, వాళ్ళకి.